వేటకు వెళ్ళినప్పుడు ఒక్కటైనా సరే డైమండ్ దొరికిందంటే లక్షాధికారి అవ్వాల్సిందే. Hi friends, welcome to Meera Vihari channel. ఈ వీడియోలో ఈరోజు మీకు మంచి ఇన్ఫర్మేషన్తో పాటు అద్భుతమైన డైమండ్స్ని కూడా చూపించబోతున్నాను. ఎక్కడ మిస్ చేయ స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. కష్టపడి వజ్రాల వేటకు వెళ్ళి వజ్రాల కోసం వెతుకుతూ ఉంటాం, కానీ మనం అలసిపోయేంత వరకు వెతికినా సరే ఒక వజ్రం కూడా దొరకదు. అసలు వజ్రం ఎలా ఉంటుంది అనేది మన మైండ్ సెట్లో ఉందా లేదా అనేది కూడా మనకు సరిగా తెలియదు. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో మొత్తం వజ్రాల కలెక్షన్స్ అన్నీ కూడా నేను ఇక్కడ ప్లేస్ చేసి చూపిస్తాను. తప్ప మనం ప్రతి ఒక్కళ్ళం కూడా వజ్రాల వేటకు వెళ్ళి మన యొక్క స్థితిగతిని మనం అర్థం చేసుకోగలం. కానీ ఎదుటి వారికి మన గురించి తెలియదు ఫ్రెండ్స్. ఏదో వీడు వెళ్తున్నాడు వజ్రాల వేటకి, ఈడెక్కడ పిచ్చోడ్రా బాబు వెతుక్కోవడానికి వెళ్తున్నాడు అనేసి అవహేళన చేసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇప్పుడు నా వీడియోను కొత్త వారు చూస్తున్నట్లయితే వారు కూడా ఈ ఫేస్ చేసే ఉంటారు, రెగ్యులర్గా వెతకడానికి వెళ్ళేవారు కూడా ఫేస్ చేసే ఉంటారు. అలాగే నేను కూడా ఎంతో ఫేస్ చేశాను కూడా ఇటువంటి సిచ్యువేషన్స్. చూడండి, డైమండ్స్ అనేవి చాలా విలువైనవి అనమాట. విరివిరిగా దొరికితే వాటికి వాల్యూ అనేది ఉండదు ఫ్రెండ్స్, అరుదుగానే దొరుకుతుంటాయి. కానీ ఆ డైమండ్స్ని మనం ఏ విధంగా వెతుక్కుంటే దొరుకుతాయి అనేది క్రితం వీడియోస్లో నేను చెప్పున్నాను. ఆ విధంగా ఫాలో అవుతా మీరు ఇప్పుడు నేను చూపించబోయే ఈ డైమండ్స్ని ఖచ్చితంగా మీరు క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే డైమండ్ దొరికే ప్రదేశాల్లో కొన్ని రాళ్ళు అనేవి మీకు కనిపిస్తూ ఉంటాయి. రకరకాల రంగురాళ్లతో పాటుగా మీకు కాలిపోయినటువంటి ఒక లావాకు సంబంధించినటువంటి గడ్డలు కూడా కనపడుతుంటాయి. వాటి పక్కనే ఆ నల్ల రాళ్లలోనే ఈ డైమండ్స్ అనేవి ఎక్కువగా దొరుకుతాయి. సో ఎక్కువగా అంటే నేను చెప్పట్లేదు భారీ ఎత్తున దొరుకుతాయి అనేసి, కానీ దొరుకుతాయి ఆ ప్రదేశాల్లో. సో ఇటువంటి డైమండ్స్ని మీరు ఇక్కడ ప్లేస్ చేసి చూపిస్తున్నాను, ఖచ్చితంగా చూడండి. ఒక్కొక్క డైమండ్ ఎన్నో లక్షలు అలాగే కోట్లు ఖరీదు చేసే డైమండ్ కూడా నేను చూపించే దాంట్లో ఉన్నవి ఫ్రెండ్స్. చాలామందికి డౌట్స్ ఉన్నాయి, అలాగే అడుగుతూ ఉన్నారు, మీకు దొరికితే అక్కడ స్పాట్లో దొరికితే చూపించవచ్చు కదా కదా అనేసి. నేను ట్రై చేస్తాను ఫ్రెండ్స్, ట్రై చేస్తూనే ఉన్నాను. అయితే అక్కడ స్పాట్లోకి వెళ్ళి వీడియో తీస్తుంటే చాలామంది మిత్రులు అలాగే మన సబ్స్క్రైబర్స్లో కొందరు కనిపిస్తూ ఉంటారు, అన్న నా ముఖాన్ని ఈ వీడియోలో చూపించొద్దు, ఎందుకంటే మేము చెప్పకుండా ఇళ్ళకాడ చెప్పకుండా వస్తాము, రహస్యంగా వజ్రాలు పెట్టి చేస్తాం కాబట్టి మా ముఖాలు కనుక ఇట్లాగే యూట్యూబ్లో కానీ ఎక్కడైనా కనబడితే వాళ్ళు మమ్మల్ని అవహేళన చేస్తారు అనేసి చాలామంది చెప్పి ఉన్నారు.
నా శ్రాయశక్తిలో వంద శాతం డైమండ్స్ని చూపిద్దామనేసి నేను అనుకుంటాను. కానీ వారు వాళ్ళ ముఖం చూపించడం ఇష్టం లేక అలాగే వాళ్ళ దగ్గర ఉన్న స్టోన్స్ని మాత్రమే చూపిస్తారు ఫ్రెండ్స్. వాళ్ళ దగ్గర ఉన్న స్టోన్స్లో ఖచ్చితంగా డైమండ్ ఉంటే నేను ఖచ్చితంగా చూపిస్తాను. వాళ్ళ దగ్గర దొరికే స్టోన్స్లో ఎక్కువ శాతం తేనె రాళ్ళు, క్రిస్టల్స్ మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి నేను చూపించలేకపోయాను. నేను హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తున్నాను లైవ్లో వజ్రాన్ని మీకు చూపించడానికి. సో ఇప్పుడు నా కలెక్షన్స్ని మీ అందరికీ చూపించి ఈ అరుదైన వజ్రాలని మీరు చూడండి. ఇటువంటి స్టోన్స్ను మాత్రమే వెతకండి, మన తలరాతని మార్చుకోవడానికి బాగా ఉంటుంది. చాలామంది ఫ్రెండ్స్ కామెంట్స్ అయితే చేస్తున్నారు, మనం ఎక్కడికి వెళ్ళి వెతకాలి అన్నా, జొన్నగిరిలో ఏ ప్లేస్లో వెతకాలి అంటే, జొన్నగిరిలో పొలాలు, మదనంతపురం వెళ్ళే దారిలో అంటే అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కన ఉన్నటువంటి పొలాలు, అక్కడ నుంచి చిన్న జొన్నగిరి వరకు కూడా ఆ పొలాలలో డైమండ్స్ దొరికే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. చాలామంది అక్కడ సెర్చ్ చేస్తూ ఉంటారు, అలాగే సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. అయితే ఒకటి ఏంటంటే మనకి బ్యాడ్ ఏంటంటే అక్కడ దొరికితే ఆ స్పాట్లో చూపించడానికి ఎవరు ఇష్టపడరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక భయం ఉంటుంది, డైమండ్ దొరికితే ఎవరైనా లాక్కుంటారేమో, కొట్టేసి లాక్కుంటారేమో అని అనుకుంటారు. అది దాంట్లో తప్పేం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అది వాల్యూ అయిన థింగ్ కాబట్టి కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది ఆ విధంగా ఆలోచించే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు అలా చేయడంలో తప్పులేదు. సో ఏంటంటే మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను ఈ సీజన్లో మీకు లైవ్ డైమండ్ అనేది చూపించడానికి హండ్రెడ్ పర్సెంట్ నా ఎఫర్ట్ పెట్టి వీడియో చేస్తాను. ఖచ్చితంగా మీరు చూసి ఆదరించండి. అలాగే ఇప్పుడు ఈ వీడియోస్లో మీరు చూస్తున్నటువంటి ఈ డైమండ్స్ అన్నీ కూడాను real rough diamonds అన్నమాట. చాలా విలువైనవి, ప్రపంచంలో అత్యంత విలువైన ఒక అత్యంత విలువైనటువంటి వాటిల్లో డైమండ్స్ కూడా ఒకటి ఫ్రెండ్స్. మన దశ దిశ మారాలన్నా, మన లైఫ్లో చేంజ్ రావాలన్నా ఖచ్చితంగా డైమండ్ మనకు దొరికితే ఎంతో అదృష్టవంతులం. అలాగే వెతుక్కోవడానికి వెళ్ళి మనమైతే హోప్ని అయితే వదులుకోకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే హోప్ వదులుకొని వెతుక్కుంటే ఖచ్చితంగా మనం నిరాశ చెందుతాం. కాబట్టి హోప్ని అయితే ఎక్కడా కోల్పోకుండా మీరు డైమండ్స్ని అయితే వెతకండి. ఈ వీడియోలో కొన్ని డైమండ్స్ చూపిస్తాను, అలాగే నెక్స్ట్ వీడియోలో మంచి మంచి తునకల్ లాంటి డైమండ్స్ నేను చూపిస్తాను. ఇవన్నీ కూడా ఫీల్డ్లో దొరికినటువంటి డైమండ్సే ఫ్రెండ్స్. ఇవేమి మీరు కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు సూరత్ రాళ్ళు అనేసి. నో, ఇవి సూరత్ రాళ్ళు కాదు, రియల్గా దొరికినటువంటి డైమండ్స్. ఎవరైతే బయర్స్ ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి నేను సేకరించి మీకోసం పెడుతున్నాను. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని ఆదరించండి, అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ గ్రోత్లో మీరు కూడా పార్టిసిపేట్ చేసి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం చెప్పే ప్రతి విషయాన్ని పది మందికి చేరాలంటే అది ఒక లైక్ అండ్ షేర్ ద్వారా కానీ ఎక్కువ చేరుతుంది ఫ్రెండ్స్. కష్టమేమీ కాదు, మీ పక్ ఈ కిందనే ఉంటుంది లైక్ బటన్, అలాగే షేర్ బటన్. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి నా ఛానల్లో లింక్ ఉంటుంది, ఒకసారి చూడండి, పాత వీడియోస్ చూడండి. అలాగే నేను కొత్త అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. నా ఛానల్ అప్డేషన్ రావాలంటే ఖచ్చితంగా మీరు ఆ పక్కన ఉన్న ఆల్ బటన్ కూడా నొక్కండి. సో ఫ్రెండ్స్, ఇటువంటి డైమండ్స్ని మనం వెతకడానికి వెళ్ళినప్పుడు ఫీల్డ్లో ఖచ్చితంగా మనం వెతకడానికి మంచి ప్రదేశం ఏది అంటే జొన్నగిరి అని నేను చెప్పగలను. జొన్నగిరిలో పొలాల్లో ఖచ్చితంగా దొరకడానికి అయితే ఆస్కారం అయితే ప్రతి సీజన్లో చూడండి దాదాపుగా పది నుంచి ఇరవై వరకు కూడా దొరుకుతూ ఉంటాయి. ఒక పది అయితే అఫీషియల్గా మనకి న్యూస్లో వాటిలో వస్తూ ఉంటాయి. అలాగే ఇంకా అన్అఫీషియల్గా అయితే చాలా దొరుకుతుంటాయి. కానీ వాళ్ళు చెప్పడానికి ఇష్టపడరు ఫ్రెండ్స్. ఎవరు ఇష్టపడతారు చెప్పండి? ఇప్పుడు నాకు దొరికింది, నేను బహిర్గతం చేస్తానా ఏమో, అమ్మో దానివల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అనేసి నేను చెప్పను. కాముకి వెళ్ళిపోయి ఆ బయ్యర్ ఉంటే బయ్యర్కి అమ్ముకుంటాను. అలాగే ఇటువంటి సిచ్యువేషన్స్ అక్కడ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. నా శ్రాయశక్తులను ప్రయత్నించి వాళ్ళని ప్రశ్న అడిగినా కూడా కొంతమంది సమాధానం చెప్తున్నారు, కొంతమంది మొహం చాటేస్తున్నారు. ఎందుకంటే అందరూ కూడా మన మీడియా ముందు మాట్లాడడానికి కొద్దిగా జంకుదా అంటే భయ భయపడుతుంటారు కాబట్టి ఎవరికి తెలియకుండా సీక్రెట్గా చేస్తున్నాం. ఈ మీడియా ముందు వచ్చి మాట్లాడితే ఖచ్చితంగా అందరికీ తెలుస్తుంది అనే ఒక ఒపీనియన్ వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి అదేం తప్పు కాదు, మాట్లాడుకుంటూ ఉండడం వాళ్ళ హక్కు కూడా. సో మీరు చూస్తున్న ఈ ఈ డైమండ్స్ అన్నీ కూడాను అత్యంత విలువైనటువంటి లక్షల నుంచి అలాగే కోటి రూపాయలు పలికే డైమండ్స్ కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఖచ్చితంగా చూడండి. మీ అందరికీ కూడా హోప్ఫుల్లీ ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు దొరికిందని నేను భావిస్తున్నాను. అలాగే మీ అందరికీ కూడా ఉపయోగపడే ప్రతి వీడియోని మీరా విహారీ చేస్తుంటాడు. ఖచ్చితంగా మీ సపోర్ట్ అనేది నాకు నా ఛానల్ పట్ల మీ యొక్క ప్రోత్సాహం ఉంటే ఇంకా మున్ముందు మంచి మంచి వీడియోస్ చేసి మీ దగ్గరికి చేరుస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా నా ఛానల్ ఆదరించండి. అలాగే మీ అందరికీ కూడా నేను సపోర్టివ్గా ఉంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా వాట్సాప్ నెంబర్కి మీరు అయితే స్టోన్స్ని పంపించండి. అవి డైమండ్స్ అయితే నేను రిప్లై ఇస్తాను, ఎస్ are no. Diamonds అయితే ఎస్ అని పెడతాను, డైమండ్స్ కాదంటే కాదు అని పెడతాను. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా నేను సపోర్టివ్గా ఉంటాను. దయచేసి ఫోన్స్ అయితే చేయకండి, ఎందుకంటే నేను కూడా పని చేసుకొని బ్రతికేవాడిని కాబట్టి పనికి వెళ్ళినప్పుడు ఫోన్ యాక్సెప్ట్ చేయను. కాబట్టి మీరు ఖచ్చితంగా వాట్సాప్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తాను. మీతో మీ యొక్క డౌట్స్ని క్లారిఫై అయితే చేస్తాను ఫ్రెండ్స్. మీ ప్రోత్సాహం అయితే నాకు కావాలి ఫ్రెండ్స్. తప్పకుండా మీ అందరి సహకారం నాకు ఉంటుందని మనసారా భావిస్తూ ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు చేయబోతున్నాను. నా ఛానల్ సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ ఎల్లవేళలా నాతో ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనేది నా సూక్తి కాబట్టి మీ అందరూ కూడా బాగుండాలి అనేసి నేను కోరుకుంటున్నాను. ఇదే నేను ఈ వీడియోలు చేయాలనుకున్నాను. Meera Vihari vlogs signing out. Jai Hind.